రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఈరోజు ఫెయిల్ అయ్యారు. విద్యా వ్యవస్థను కాపాడతాం, విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తాం, విద్యా వ్యవస్థను మరింత ముందుకు తీసుకుపోతాం, అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ ఇవాళ యువగళం పాదయాత్రలో కావచ్చు, యువగళంలో కావచ్చు, విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయారు. వాటికి సంబంధించి ఏడాది కాలం పూర్తవుతా ఉన్నటువంటి నేపథ్యం ఇవాళ కనపడతా ఉంది. ఇవాళ పాఠశాల విద్యకు సంబంధించి ప్రత్యేకంగా ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు సంబంధించి, ఎస్ఎస్సి బోర్డు సంబంధించి పదవ తరగతి పరీక్షలకు సంబంధించినటువంటి వాటిని కూడా సక్రమంగా నిర్వహించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ పాఠశాల విద్య కావచ్చు, దాన్ని నడపాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఈ విధమైనటువంటి పరిపాలన ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతుంది. పదవ తరగతి ప్రశ్నాపత్ర లీకుల వ్యవహారం నుంచి పదవ తరగతి ఫలితాల విడుదల వరకు ఇవాళ విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులు లూటు చేసేటువంటి అతి పెద్ద స్కామ్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఇవాళ ఎస్సీఈఆర్టీ ఏం చేస్తూ ఉంది? విద్యార్థులతో ఇవాళ లక్షలాది మంది విద్యార్థులు రీవెరిఫికేషన్ పేరుతో మళ్ళీ రీ రీవెరిఫికేషన్ పేరుతో లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి ప్రభుత్వం దండుకుంది తప్ప వాటికి సంబంధించినటువంటి నైతిక బాధ్యత ఏమైనా విద్యాశాఖ మంత్రి వహించారా? డిఈఓ గారు, ఎంఈఓ గారు, లేకపోతే దానికి సంబంధించినటువంటి చీఫ్ ఎగ్జామినర్, పైన ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఏం చేస్తూ ఉన్నారు? కింద విద్యార్థులతో పెద్ద ఎత్తున రూపాయికి రూపాయలు తోడేస్తూ ఫీజులు కట్టించుకున్నారు తప్ప జరిగినటువంటి తప్పుకు విద్యాశాఖ మంత్రి ఇప్పటికీ నైతిక బాధ్యత వహించలేదు. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము మరోమారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే పదవ తరగతి పరీక్షకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే డబ్బులు చెల్లించారో వాటిని తిరిగి విద్యార్థులకు చేరవేయాలి. మరి అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో ఇవాళ డిఈఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో పెద్ద ఎత్తున దోపిడీ దందా ప్రైవేటు విద్యా సంస్థలు చేస్తూ ఉన్నాయి. ఈ విద్యా సంస్థల దోపిడీ దందా చేస్తూ ఉంటే వీటన్నిటికీ డిఈఓ గారు, ఎంఈఓ గారు, ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఎంఈఓలు ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. ఏ విధమైనటువంటి నామ్స్ లేకపోయినా అనుమతులు ఇస్తారు, క్వాలిఫైడ్ టీచర్ లేకపోయినా అనుమతులు ఇస్తారు. పుస్తకాల పేరుతో, లేసుల పేరుతో, టై పేరుతో పెద్ద ఎత్తున వ్యాపారం దందా ఆర్జిస్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందారు. అందువల్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిద్రపోతా ఉన్నాడు, మేల్కోవాలి, మేల్కోవాలి. ఇవాళ విద్యార్థులను, తల్లిదండ్రులను లూటీ చేస్తూ ఉంటే నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలకు జోబుదంగా ప్రభుత్వంగా ఉన్నావు నువ్వు, కాబట్టి నీ వైఖరి మార్చుకోవాలి, ఈ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకు శ్రీకారం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ శ్రీకారం చుడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జీవలరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.